ఈరోజు చాలా సింపుల్గా టేస్టీగా ఫూల్ మఖానా అండ్ గోంగూర రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫూల్ మఖానా ఫస్ట్ ఇలా ఫ్రై చేసేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే బౌల్లో ఆయిల్ యాడ్ చేసేసుకోండి. నేను ఇక్కడ నువ్వుల నూనె యాడ్ చేసుకున్నాను. ఒక ప్యాన్ తీసుకొని నువ్వుల నూనె వేసుకున్నాను నేనైతే. మీరైతే మీకు నచ్చిన ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకొని గీ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ యాలకులు, లవంగాలు, కొంచెం జీడిపప్పు అవన్నీ వేస్తున్నాను. దాల్చిన చెక్క నేను వేయట్లేదు. మీకు కావాలనుకుంటే ఆప్షనల్, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. కొన్ని నైట్ టైం నేను అవాయిడ్ చేస్తాను కాబట్టి. సో మీకు నచ్చితే కనుక మీరు వేసుకోవచ్చు. ఆనియన్స్ వేసేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర వేసేసుకొని కొంతసేపు అలా మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచేసిన తర్వాత, దగ్గరగా ఉంచిన తర్వాత టొమాటోస్ కూడా యాడ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ అట్లా ఉంచేసేయండి. వీటన్నిటితో పాటు టొమాటోస్ కూడా వేసేసి కొంచెం తక్కువ ఫ్లేమ్లో మూత పెట్టేసి కొంత ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసి ఇక్కడ గోంగూర అంతా నేను యాడ్ చేసేస్తున్నాను. నేను ఇక్కడ 1 కప్ గోంగూర తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. సో మీకు కావాలంటే క్వాంటిటీని బట్టి చూసుకొని మీరు వేసుకోండి. ఫూల్ మఖానా కూడా వేసేస్తున్నాను. ఫూల్ మఖానా గోంగూరతో పాటు మీరు కావాలనుకుంటే ఇంకేదైనా వేరే ఆకుకూరలు వేసుకున్నా కూడా మంచిగా హెల్త్కి బెనిఫిట్ అవుతుంది. సో సాల్ట్, చిల్లీ పౌడరు అవి కూడా యాడ్ చేసేస్తున్నాను ఇక్కడ నేను. పసుపు నేను వేయలేదు, మీరు కావాలనుకుంటే మీరు వేసుకోవచ్చు. ఇట్లా సిమ్లో కొంతసేపు అటు ఇటు వేయించిన తర్వాత ఇక్కడ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. నేను 2 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను 1 కప్ రైస్కి. ఇలా మరిగిన తర్వాత ఒక 10 మినిట్స్లో ఇలా మరుగుతూ ఉన్నప్పుడు నేను ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ నానబెట్టిన నార్మల్ రైస్ వేసాను. అది బాస్మతి రైస్ కాదు, నార్మల్ రైస్ తీసుకొని వేసేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అయిన తర్వాత మన గోంగూర రైస్, ఫూల్ మఖానా గోంగూర రైస్ రెడీ అయిపోయింది. అబ్బా, స్మెల్ చూస్తే ఎంత బాగుందో, చాలా టేస్టీ టేస్టీగా గుమగుమలాడుతుంది. ఎప్పుడెప్పుడు తినేయాలని. దీని మీద కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటే హాయి. మీకు కావాలనుకుంటే దీంట్లోకి మీరు రైతా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అబ్బా, టేస్టీగా ఉంది. ఇప్పుడు గోంగూర ఫూల్ మఖానా రైస్ రెడీ.